అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న రీసెంట్గా raja saab teaser వచ్చింది, 13 మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. అసలు హిస్టరీ యూట్యూబ్ ఒక హిస్టరీ క్రియేట్ చేసిన చెప్పుకోవచ్చు.
ఎస్,
సో నిజంగానే మీకు raja saab teaser ఎలా అనిపించింది అన్న?
చాలా అంటే చాలా బాగుంది నిజంగా. టీజర్ లోనే ఫస్ట్ స్టార్టింగ్ సీన్ నుంచి ఎండింగ్ సీన్ వరకు కూడా చాలా అలరించాడు. అది ఇంతవరకు మనం ఎటువంటి prabhas ని మిస్ అయ్యాం అంటే కొద్దిగా వైలెంట్ prabhas ని చూసాం మొన్నటి వరకు కూడా. సలార్ గానీ కల్కి గానీ కొంచెం అంతా బాహుబలి గానీ ఇవన్నీ కూడా చూసుకుంటే చాలా వైలెన్స్ కనబడతా ఉంటది. అంటే సీరియస్నెస్ అవన్నీ ఆ మోడ్ లోంచి మళ్ళీ చిల్ మోడ్ లోకి కన్వర్ట్ అవ్వడం అంటే అది మారుతి వల్లే అవుద్ది. మారుతి తీసుకొచ్చాడు ఆ లెవెల్లోకి prabhas ని. నిజంగా గ్రేట్ఫుల్ అని చెప్పొచ్చు. నిజంగా మనకి ఇలాంటి prabhas మళ్ళీ దొరకపోవచ్చు. రాజాసాబ్తో మళ్ళీ మనకు అందిస్తున్నారు. ఖచ్చితంగా తర్వాత కూడా మళ్ళీ సీరియస్ మోడ్ లోకి వెళ్ళిపోవచ్చు prabhas, ఎందుకంటే పార్ట్ 2 ఉన్నాయి కాబట్టి. ఇలాంటి prabhas మనం కోరుకున్నాము, నిజంగా అదే రకమైన prabhas మనకు చూపిస్తున్నారు. చాలా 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 thanks peoples మీడియాకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోరుకునేది ఏంటంటే మారుతి గారు మార్క్ దీంట్లో పడితే ఖచ్చితంగా పాన్ ఇండియా షేక్ అవుద్ది. Prabhas already pan India star, universal star, ఇంతవరకు అందరికీ తెలుసు. ఒకటే తెలియంది ఏంటంటే మారుతి గారు కొంచెం వీక్ అయ్యాడు, అంటే డైరెక్షన్ లో కొంచెం వీక్ గా ఉన్నాడు. ఇలాంటి టైంలో రాజాసాబ్ని రిసీవ్ చేశామా అని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, ఉన్నారు పనికి వాళ్ళు. కానీ మారుతి తీసిన హిట్ల గురించి కూడా మాట్లాడుకుంటే ప్రతిదీ చాలా క్రియేటివిటీగా తీస్తాడు ఆయన. కాబట్టి రాజాసాబ్లో మీ టీజర్ చూసినప్పుడు మంచి ఇంపాక్ట్ క్రియేట్ అయింది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టార్టింగ్ సీన్ ఎవరినైతే చూపిస్తా ఉంటారో ఆ బాలీవుడ్ యాక్టర్, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన చూపించుకుంటా
అజయ్ కుమార్, సంజయ్.
సంజయ్ దత్త గారిని చూపించుకుంటా ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నా ఆత్మ, ఈ సంపద నా సొంతం అనే డైలాగ్తో ఎలా వచ్చాడు అసలు.
అవును.
నిజంగా ఎండింగ్ డైలాగ్ కూడా నాకు బాగా నచ్చింది. ఏంటంటే టీజర్ ఎండింగ్ లో ఒరే తాత వైరు కొరికేసాడు బయట చూడండి రా అని, అది చాలా అయింది అలాంటి prabhas చూసి, ఇన్నోసెంట్ prabhas. నిజంగా కామెడీ హారర్ థ్రిల్లర్ కాబట్టి ఖచ్చితంగా ఈసారి మొత్తం అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తుంది, అందరికి కూడా నచ్చుద్ది. Prabhas లో ఒక class and mass and innocent ఫేస్లు అయితే మనం ఈ చిత్రంలో చూడబోతున్నాం. ఖచ్చితంగా ఈ సినిమా భారీ స్థాయిలో ఎక్స్పెక్టేషన్ ఉందయ్యా నాకైతే. రాజాసాబ్ గురించి ఖచ్చితంగా మారుతి మళ్ళీ one of the leadest director అవుతాడు ఖచ్చితంగా ఈ మూవీతో. ఎందుకంటే ఇప్పుడు లీడ్లోనే ఉన్నాడు, కానీ కొన్ని అటు ఇటు అవడం వల్ల మారుతి కొంచెం అది తగ్గింది. కానీ prabhas పట్టుకున్నాడు కదా, కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్ పట్టుకుంటే అంట కరెక్ట్ పొజిషన్ లో కూర్చోబెడతాడంటాడు. అలాగే కూర్చోబెట్టే వ్యక్తి prabhas.
అన్న చాలా కామ్గా ఉండే prabhas కూడా కామెడీ చేయడం జరుగుతుంది. సో ఒకటి ఏంటంటే అన్న బాగా డిసప్పాయింట్, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఇప్పటి వరకు మంచి హిట్ లేదు, చాలా రోజులే కంబ్యాక్ రావడం లేక.
అదే
సో మీరు అన్నట్టుగా మారుతి కూడా అంత కంబ్యాక్ లేదు. సో అంత పెద్ద prabhas ని global pan India star handle.
నువ్వు అన్నది Correct. First peoples media కూడా ఈ మధ్య ఫ్లాప్స్ ఎక్కువైనాయి. ఈ ఇంత సిచ్యువేషన్ లో ఉన్న పీపుల్స్ మీడియా మీద ఈ సాహసం చేయడం కరెక్టేనా అని చాలా మంది క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. ఒకటి చెప్తాను బ్రో, మనం అన్నీ కూడా సక్సెస్ అవ్వాలనే చేస్తాం పనులు, అన్నీ సక్సెస్ అవ్వవు. మన జీవితమే తీసుకోండి, ఏదో చేద్దాం అనుకుంటున్నాం, ఎటో పోతా ఉంటది. కాబట్టి అనుకోగానే సక్సెస్ రాదు, అలా అని తక్కువ అంచనా వేయకూడదు. ఏదో రోజు వాడికి అంటూ ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా. పీపుల్స్ మీడియా కూడా ఈ రాజాసాబ్తో మంచి రోజు వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే టీజర్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, అంత మంచి సబ్జెక్ట్తో వస్తుంది సినిమా. ఇంతవరకు ఆయన హారర్ సినిమాలు చాలా లేవు కదా, ఎక్కడా లేదు, చేయలేదు. హారర్ ప్లస్ కామెడీ అంటే మరో రాజుగారి గదిని తలపించినట్టు ఉన్నప్పటికీ కూడా, కాబట్టి ఇందులో సిచ్యువేషన్స్ అందరూ కూడా సంజయ్ దత్ లాంటి పవర్ఫుల్ క్యారెక్టర్స్, ఈ క్యారెక్టర్స్ ని ఇన్బిల్డ్ చేసుకోవడం అనేది జనాలకి చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి హోప్ క్రియేట్ అవుద్ది. కాబట్టి రాజాసాబ్ టీజర్ ఎలా ఉందంటే ట్రైలర్ ఎలా ఉంటది, సినిమా ఎలా ఉంటది, ఈ ఎక్స్పెక్టేషన్ అనేది చూస్తుంటే జనాలు ఏమైపోతారో. prabhas అందరు ఫ్యాన్స్ కి కూడా కొద్ది ఎనిమి ఫ్యాన్స్ అనేది ఒక మూల ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఒక్క వన్ అండ్ ఓన్లీ prabhas ఎనిమి ఫ్యాన్ అనేవాడే ఉండడు. నేను చెప్తున్నా, నేను కూడా ఒక సభ్యుడు ఫ్యాన్నే, కానీ ఆ ఫ్యాన్ ఫీలింగ్ వద్దు. నేను కూడా prabhas ఇష్టమైన ఫ్యాన్ని, ఎందుకంటే యూనివర్సల్ ఫ్యాన్స్ ఉంటారు ఆయనకి. ఆయన మంచితనమే, ఆయన మాట తీరు, ఆయన కలుపు కొలుపుతనం, అంటే అందరినీ నా వాళ్ళే అనుకునే మనస్తత్వం. అందుకే అంటారు ఓహో ఈయనకి ఆయన క్యాస్ట్ గురించి నేను అన్న కానీ రాజుకి రాజు బుద్ధులే ఉన్నాయి. నిజంగా చెప్తా, ఫస్ట్ టైం నేను క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు భయ్య దీంట్లో. ఒక రాజుకి రాజు బుద్ధులే ఉంటాయి. ఈయన ఒక్కడికే అలా ఉంది, అర్థమైందా? అందరికి పెట్టుకునే మనస్తత్వం, అందరూ నా వాళ్ళే అనుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రోజున టాప్ లో కూర్చున్నాడు. కాబట్టి రాజాసాబ్తో కూడా అందరినీ మిస్మరైజ్ చేస్తాడు, అందరిని కూడా అలరిస్తాడని. థియేటర్లు అన్ని కూడా ఊచకోత మొదలవుతాయి, నవంబర్ నుంచే మొదలవుతాయి. ఈ ఊచకోత December 5 దాకా కొనసాగుద్ది. December 5లో రికార్డు బ్రేక్ రికార్డు సృష్టిస్తాడు. మళ్ళీ తన రికార్డుని తనే తిరగరాసుకుంటాడు. ఇంకొకరి రికార్డు కూడా ఉంది, ఆ రికార్డు కూడా లాక్కొచ్చి వచ్చి రాజాసాబ్తో ఖచ్చితంగా.
అంతే. నాకు అప్పుడు బుజ్జిగాడి కామెడీ టైమింగ్ అంటే మనకు చాలా ఇష్టము. సో అలాంటి కామెడీ లాగా కనిపిస్తుంది నిజంగా, అట్లాంటి ఉండొచ్చంటారా?
చాలా చాలా ఇష్టం నిజం బ్రో. నాకు ఆ బుజ్జిగాడి సినిమా అప్పుడులో థియేటర్లో ఆడలేదు, కానీ బుజ్జిగాడి సినిమాలో సిక్స్ ప్యాక్, ఆ కామెడీ, ఆ త్రిషాతో చేసే ఏదైతే కన్వర్జేషన్ ఉంటుందో నాకు చాలా మస్తు ఇష్టం బుజ్జిగాడు అంటే సినిమా. అది థియేటర్లో ఆడలేదు, దరిద్రం అంటే అదే. నిజంగా బుజ్జిగాడు నాకు చాలా చాలా ఇష్టం. బాగా prabhas సినిమాల్లో నాకు బాగా నచ్చిన సినిమా బుజ్జిగాడు. నిజంగా చెప్పాలంటే అంటే క్లాసిక్ మూవీస్ వచ్చినాయి, డార్లింగ్ కానీ మిస్టర్ పర్ఫెక్ట్ కానీ ఇలా చాలా క్లాసిక్ మూవీస్ వచ్చినాయి, నేను యాక్సెప్టెడ్. కానీ నాకు ఊరమోసలు డైలాగులు నచ్చేది. అంటే ఆ డైలాగ్ ఉంటాయి చూడు, అంటే కొంచెం లవ్ చేస్తారా ఎంక చూస్తారా అని ఆ కన్వర్జేషన్ ఉంటుంది చూడు, చెన్నై చేపల బ్యాచ్ అని, ఆ ఇలా పట్టుకుంటే నరాలు పీకేసుకుందా అంటాడు చూడు. ఆ డైలాగులు అన్ని కూడా ఎలా ఉంటాయి, ఊర మాస్, ఒక మాస్ని తలపిస్తాయి. అలాగే ఆ మాస్ క్యారెక్టర్ని కరెక్ట్ గా సిక్స్ ప్యాక్ తో మెయింటైన్ చేశాడు ఆ టైంలో. నిజంగా అది నాకు మస్తు మూవీ. అలాంటి జోనర్లనే ఎక్స్పెక్టేషన్ ఉంది నాకు కూడా. దీంట్లో కూడా రాజాసాబ్లో అలా ఉంటే బాగుండు బ్రో. కొన్ని డైలాగులు ఉన్నాయి కూడా, ఏం టీజర్ లోనే కనబడి రెండు డైలాగులు, ఒరే తాత బయట వైరు కొరికేసాడేమో చూడండి రా అనేది డైలాగు ఎలా ఉందంటే అది మాస్ ఆడియన్స్ కి బీపీ రప్పిస్తుంది అనమాట. అర్థమైంది? అంటే బా ఏంట్రా మా ఓడంటే ఇదిరా, ఇలాంటి డైలాగులు పడాలరా అనే ఫీలింగ్ అయితే క్రియేట్ అవుతుంది.
అన్న prabhas అన్న ఎప్పుడు కూడా మన లుంగి గెటప్ కనిపించలేదు. ఆ లుంగి గెటప్ కానీ, సో విజువలైజేషన్ కానీ, బీజం కానీ చాలా చాలా వెరైటీ డిఫరెంట్ గా ప్లాన్ చేస్తారని కనిపిస్తుంది. సో రాజాసాబ్ తోని మన prabhas అన్నకి మరో హిట్ గా అనుకోవచ్చా అన్న?
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ హిట్, మామూలు హిట్ కాదు, బ్లాక్ బాస్టర్ హిట్.
లుంగి గెటప్ ఎట్లా అనిపిస్తుంది అన్న?
లుంగీ గెటప్ నిజంగా prabhas హైట్ కి కొన్ని కొన్ని సినిమాలోనే చూసాం మనం, కొన్ని కొన్ని సినిమాల్లో కనబడ్డాడు లుంగీతో. కానీ దీంట్లో లుంగీ కట్టు నిజంగా ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక prabhas వల్లే అవుతుందా అనే ఒక డైలమాలో పడ్డారు జనం అంతా. ఎవరైనా కానీ ఈయన మొన్నటిదాకా చూస్తేనేమో బాహుబలి ఎంతెంత కండలేసుకుని ఉండి ఇప్పుడు సడన్ గా కట్ చేస్తే రాజాసాబ్కి మంచి classic look. How to manage your body, how to maintain your body, నిజంగా ఎలా మేనేజ్ చేస్తున్నావు, ఎలా మెయింటైన్ చేస్తున్నావు జనాలకు తెలియాలి.
ఓకే.
నిజంగా అది గాడ్ గ్రేస్. నిజంగా నీ డెడికేషన్ ఏదైతే ఉందో బ్రో, ఈ రోజు నువ్వు ఆ టాప్ లో ఉన్నాను అదే కారణం. డెడికేషన్ మీన్స్ ఇది బాడీ ట్రాన్స్ఫర్మేషనే. నీకు తగ్గాలనుకున్నప్పుడు తగ్గిపోవడం, పెరగాలన్నప్పుడు పెరిగిపోవడం.
కమిట్మెంట్.
బాహుబలికి దాదాపుగా 100 కేజీలు పెంచేసాడంట రాజమౌళి. మరి రాజాసాబ్కి వచ్చేసరికి 70 ఉన్నాడు, 30 కేజీలు లాస్. అవును, ఎలా సినిమా సినిమాకి అలా ట్రాన్స్ఫార్మ్ అవడం అనేది not a possible. నిజంగా చెప్తున్నా, పెద్ద సాహసం చేయాలి దీనికి. అంటే చాలా ఫుడ్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇదంతా చేస్తున్నందుకే ఈ రోజున ఆ లెవెల్లో కూర్చున్నాడు. నిజంగా prabhas is great.
అని చివరిగా అడగాలనుకుంటున్నా, రీసెంట్ గా వచ్చిన కన్నప్ప ట్రైలర్ లో prabhas చూసాము, రాజాసాబ్ లో కూడా prabhas చూసాము. సో అందులో ఒక గెటప్ ఉంది, ఇందులో ఒక గెటప్ ఉంది, రెండిట్లో మీకు ఏది బాగా నచ్చింది?
అది చూస్తే భక్తి సినిమా, ఇది చూస్తే హారర్ కామెడీ థ్రిల్లర్.
ఓకే, దయ్యం సినిమా దయ్యం.
ఇది దయ్యం అనొద్దు, కామెడీ కూడా ఉంది కాబట్టి ఓకే. ఏదేమైనా కానీ whatever maybe, Prabhas is Prabhas. Prabhas ఒక్క రోజు షూట్ అక్కడ, ఇక్కడ నెల రోజులు షూట్, అదే సో సారీ సినిమా అంతా షూటింగ్ ఇక్కడ.
ఓకే
ఒక్క రోజైనా కానీ కన్నప్పని ఆ రకంగా ఊపాడు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు అన్నదమ్ముల సినిమాలు ఇవి, Kannappa plus Raja Saab.
okay
Kannappa version వేరే, అది ఒక డెవోషనల్ వెర్షన్. డెవోషనల్ మీన్స్ అది భక్తికి సంబంధించిన సినిమా కాబట్టి నిజంగా నేను కన్నప్ప టీజర్ చూసినప్పుడు కొంచెం అసంతృప్తి వ్యక్తం చేశా.
ఓకే.
కానీ ట్రైలర్ చూసిన తర్వాత వావ్, నిజంగా చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా, I honestly speak. ఎందుకంటే కన్నప్ప టీజర్ రిలీజ్ చేసినప్పుడు ఏదో ప్రమోషనల్ స్టంట్ లాగా అనిపించింది నాకు. అందరినీ పెట్టేసి దాంట్లో జగపతి బాబుని, మోహన్ లాల్ని, అక్షయ్ కుమార్ని అందరిని పెట్టేసాడు, అజిత్ని అందరిని పెట్టేసి ఇది ప్రమోషనల్ స్టంట్ చేసిన ఫీలింగ్ వచ్చింది. కానీ ట్రైలర్కి ఆ తప్పు చేయలే. చాలా అంటే చాలా బాగుంది నిజంగా కన్నప్ప ఒక సెన్సేషనల్ ట్రైలర్. ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు సినిమాలు కంపేర్ చేయొద్దు.
అదొక డివోషనల్ మూవీ, ఇది ఒక కామెడీ థ్రిల్లర్ మూవీ.
అన్న, చివరిగా మీరు రాజ్యసభ చూడాలనుకుంటారా, కన్నప్ప చూడాలనుకుంటారా?
అదేంటి రెండు కళ్ళులో మీరు ఏ కన్ను పొడి చేసుకుంటారు అన్నట్టు ఉందా నీ క్వశ్చన్? రెండు కళ్ళు కావాలి భయ్యా, అది చూడాలి ఇది చూడాలి, అర్థమైందా? అది ఎవరైతే దేవుడి మీద కొద్దిగా భక్తి శ్రద్ధలతో ఉంటారో వాళ్ళందరికీ కూడా మన హిందువులే కాబట్టి మ్యాక్సిమం పీపుల్స్ మనం ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఒక్క సాంప్రదాయం ఉంది ఇక్కడ మన ఇండియాలో. ఏంటంటే అన్ని దేవుళ్ళని సమానంగా గౌరవించే తత్వం ఉంది కాబట్టి ఎవరు మూవీ వచ్చినా మనం సమానంగానే చూస్తాం, సమానంగానే భావిస్తాం. కాబట్టి కన్నప్ప కూడా మంచి సక్సెస్ఫుల్ హిట్ రావాలని, అలాగే రాజాసాబు రికార్డులు షేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సూపర్ అన్న, thank
you.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.